అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి వీడియోను అందరూ కూడా కేర్ఫుల్గా, మరి మెక్సికో, అమెరికాలో ఉన్నటువంటి మెక్సికో ప్రాంతంలో కొంతమంది చర్చి పాస్టర్స్ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించారు. రియల్ ఎస్టేట్ అని అనగానే మనకి భూమి మీద ఫ్లాట్లు అమ్మటం అని మనకు తెలుసు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే, భూమి మీద ఫ్లాట్స్ అమ్మటం, రియల్ ఎస్టేట్ చేయటం ఒకటైతే, ఆ తర్వాత ఒక అడుగు ముందుకేసి మనిషి చంద్రుడిపై కూడా ఫ్లాట్లు అమ్మటం మొదలెట్టాడు. అక్కడ కూడా స్థలాలు హాట్ హాట్ కేకుల్లాగా అమ్ముడు పోతున్నాయండోయ్. ఇది చూశాడేమో ఒక పాస్టర్ మెక్సికోలో, అమెరికా దేశంలో మెక్సికో ప్రాంతంలో కొంతమంది పాస్టర్స్ ఇది చూసి పరలోకంలో రియల్ ఎస్టేట్ అని ఒకటి మొదలెట్టారండి. పరలోకంలో రియల్ ఎస్టేట్ అంటే పరలోకంలో స్థలాలు మేము అమ్ముతాం, గజం వచ్చేసి ఒక వంద డాలర్సే అని అంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించారు. మనిషి ఎలాంటి వాడంటే ఏది బలహీనంగా బలహీనతగా మనిషి కనపడుతుందో అక్కడే తన బలంగా దాన్ని చేసుకుంటాడండి. భూమి మీద బాగా సక్సెస్ అయిన వ్యాపారాలలో రియల్ ఎస్టేట్ ఒకటి. దీన్ని కాస్త భూమి మీద నుంచి చంద్రుడి మీదకి, చంద్రుడి మీద నుంచి పరలోకానికి మార్చేశారు. అంటే మనుషులు, లోక సంబంధమైన మనుషులు ఈ భూమి మీద చంద్రుడి మీద రియల్ ఎస్టేట్ చేస్తే, మరి పాస్టర్ గారు కదండి తనదైన శైలిలో మరి రియల్ ఎస్టేట్ చేయాలి కనుక ఇక్కడెక్కడా మనం అమ్మటం కష్టం, దీనికంటే పరలోకం అయితే బాగుంటుందని ఆలోచించి పరలోకంలో స్థలాలు నేను అమ్మి పెడుతున్నాను చెప్పేసి అమ్మి పెడుతున్నాడండి. ఇప్పుడు ఈ చిన్న వీడియో క్లిప్ మీరు చూడండి, ఎంత విచిత్రంగా ఉంటుందో
This Christian church in Mexico is selling plots of land in heaven starting at a hundred dollars per square meter. You can even pay with American Express, Apple Pay, or set up a payment plan. The pastor of the Church of End Times says he spoke to God in twenty seventeen and he authorized the sale of his plots. And buying any plot, regardless of the size, secures your spot in heaven. So far, they've already collected millions of dollars from selling the supposed land. Could this be one of the largest real estate scams in history?
చూశారు కదండి, చూసారుగా. ఇప్పుడు మీకు బైబిల్ నేను చూపిస్తాను చూడండి. బైబిల్లో ఇలాంటి వారి గురించి దేవుడు ఏం రాయించాడో ఒకసారి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరుచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరిచెదరు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పుచున్నాను చెప్పి ఉన్నాను అని అన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ముందుగానే చెప్పాడండి. అబద్ధపు క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచడానికి మహత్కార్యాలు చేస్తారని చెప్పాడు. నిజమే, ఈరోజు టచ్ అంటూ మోసం చేసేవారు, మహత్కార్యాలు చేసేవారు ఒకరు, మా ద్వారా దేవుడు స్వస్థతలు జరిగిస్తాడని మోసం చేసేవాళ్ళు ఒకరు, అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పేసి మోసం చేస్తూ ప్రవచనాలు చెప్తూ భవిష్యత్తును మేము చెబుతామని లోక సంబంధంగా ఆస్ట్రాలజీ చెప్పినట్టు వీళ్ళు భవిష్యత్తును చెప్పి ఫెయిల్ అయిపోతున్న వారు కొందరు. ఏకంగా పరలోకాల్లోనే ప్లాట్లు అమ్మే స్థితిలోనికి కొంతమంది సేవకులు వెళ్ళిపోయారు. అంటే క్రైస్తవ్యం ఎటుపోతుంది, సేవకులు వారి పరిచర్య ఎటు? నిజమైన సేవకులు ఎవరో కనిపెట్టడం చాలా కష్టంగా ఉంది ఈరోజు. అందరూ సేవకులే, అందరూ బోధకులే, అందరూ ప్రవక్తలే. ఎలా ఉంది లోకంలో మనం చూస్తున్నాం. గొప్ప గొప్ప సేవకులు సోషల్ మీడియాను వేదిక చేసుకొని వారు గొప్ప గొప్ప ప్రవచనాలు చెప్పటం ఈరోజు మనం చూస్తున్నాం. ప్రియులు, నిజంగా పరలోకంలో ఫ్లాట్లు అమ్మే స్థితి మనిషికి దేవుడు ఇచ్చాడా? అసలు పరలోకంలో ఫ్లాట్లు ఒకరి కంట్రోల్లో ఉన్నాయా? దారుణమండి. దీని మీద నిన్నటి ఆదివారం నిన్నటి ఆదివారం రోజున జయశాలి గారు కూడా మాట్లాడారండి. ఇప్పుడు వారు మాట్లాడిన క్లిప్ కూడా చూడండి, వారు మాట్లాడిన క్లిప్ కూడా చూడండి.
కొంతమంది భక్తులు సిద్ధపడి పరలోకంలో ఫ్లాట్లు వేయడానికి ప్లాన్ చేశారు. ఎక్కడ వేశారు? వాళ్ళు చూడనిది, వాళ్ళు ఎప్పుడు వెళ్ళనిది, దాని గురించి తెలియనిది అక్కడ ఫ్లాట్లు వేశారు. ఒకసారి ఆ న్యూస్ చూద్దాం మనం. ఆ ఫ్లాట్స్ వేసిన న్యూస్ వైరల్. ఇదేందయ్యా, ఇది స్వర్గంలో ఫ్లాట్ల అమ్మకం, మీకేమైనా కావాలా? ఎక్కడ వేశారు ఇప్పుడు? స్వర్గంలో ఫ్లాట్లు వేశారా? ఎలాంటి ఫ్లాట్ వేశారో చూడండి. చెక్కలతో కట్టుకున్న ఫ్లాట్, బొమ్మ చూపించారా పైకెత్తేసారు. ఇవి మెట్లు, అది ఫ్లాట్, రెండు కిటికీలు, ఒక డోర్ ఉంది.
ఏం రాస్తున్నాడో ఒకసారి చూద్దాం. అడ్వర్టైజ్మెంట్ యాడ్ యాడ్ ఏం రాశాడు? రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇప్పుడు భూమి మీద నుంచి చంద్రుడు మీదకి చేరింది. అయితే ఈ చంద్రుడి మీద చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారం విదేశాల్లో బాగానే నడుస్తుంది. అంటే చంద్ర చంద్రుడు నిండిపోతున్నాడు అనమాట ఫ్లాట్స్తో. అయితే ఈ ఈ వ్యాపారాన్ని స్ఫూర్తిగా తీసుకున్నట్లు ఉన్నాడు ఓ చర్చి పాస్టర్. ఏంటి చేశాడట ఆయన? ఏకంగా స్వర్గంలోనే భూములను విక్రయిస్తానంటూ ఆన్లైన్లో ప్రకటనలు ఇస్తా ఇచ్చాడు. అది కూడా చదరపు మీటర్ కేవలం వంద డాలర్లు, చదరపు మీటర్ వంద డాలర్లు అంటూ ఓ పోస్టర్ను కూడా ఆన్లైన్లో విడుదల చేశారు. ఈ నేపథ్యంలో చాలామంది ఆయన దగ్గర ఫ్లాట్లు బుక్ చేసుకున్నట్లు సమాచారం. మనం వెర్రి జనాలు మీకు తెలుసు కదండి, మన వాళ్ళంతా వెర్రి జనాలు. ఎక్కడ ఫ్లాట్లు వేసినా ఇవి కొనేస్తాం అంటున్నారు. ఇక్కడ అక్కడ అని లేదు. ఇంకా డైరెక్ట్గా దేవుడు ఉన్న దగ్గరే ఫ్లాట్లు వేసుకొని దేవుడు పక్కనే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
చూసారు కదండి, నిజంగా ఎంత దారుణం. ఆయన మాట్లాడిన మాటలను బట్టి చూస్తుంటే ఎంత మోసం చేస్తున్నారు క్రైస్తవులని ఈరోజు నేటి బోధకులైన వారు. అందరిని అంటలేదు కొందరు. వాక్యానుసారంగా లేని ప్రతిదీ ప్రతి బోధకుడు అబద్ధ బోధకుడే. వాక్యానికి విరుద్ధంగా చేసే ప్రతి బోధకుడు అబద్ధ బోధకుడే. వాక్యానుసారంగా లేని సంఘం నిర్వీర్యమైపోయే సంఘమే, అది వాక్యానికి విరుద్ధంగా ఉన్న సంఘమే. వాక్యమైనటువంటి బండపై, క్రీస్తు అనే బండపై కట్టబడిందే నిజమైన సంఘం. క్రీస్తు అనే బండపై సంఘాన్ని కట్టేవారే నిజమైన బోధకులు, నిజమైన సేవకులు ప్రియులారా. కాబట్టి పరలోకంలో ప్లాట్లు అమ్ముతున్నారట. నిజంగా పరలోకంలో ప్లాట్లు అమ్మేంత స్థితి మనిషికి దేవుడు ఇచ్చాడా? క్యాపబిలిటీ మనిషికి ఉందా? పరలోకంలో స్థలం సిద్ధపరిచే ఏకైక వ్యక్తి ఎవరు? యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు స్వయాన్ని ఏమన్నాడు చూడండి. ఆరో వచనంలో మొదటి రెండు మూడు వచనాలు మనం చదువుకుంటున్నప్పుడు చూడండి, నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, లేని ఎడల మీతో నేను చెప్పుతున్న రెండో వచనం, మీకు నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును.
చూసారంటే యేసుక్రీస్తు ఏమంటున్నాడు? పరలోకంలో మీకు నేను స్థలం సిద్ధపరచ వెళుతున్నాను అని చెప్పాడు. నేను సిద్ధపరుస్తానని చెప్పాడే తప్ప నేను సిద్ధపరచడానికి మరొకరికి అధికారాన్ని ఇస్తున్నానని చెప్పలేదండి. నా అధికారాన్ని మరొకరికి ఇస్తున్నానని చెప్పలేదండి యేసుక్రీస్తు. ఆయన ఏం చెప్తున్నాడు? నేను సిద్ధపరచ వెళుతున్నానని తన చుట్టూన్న వారు తన శిష్యులతో చెప్పుకుంటున్నా చెప్పుకుంటున్నాడు. నేనే పరలోకానికి మార్గం, నా ద్వారా తప్ప పరలోకానికి ఎవ్వరూ రాలేరు. నేనే నేనే only one way, Jesus Christ. పరలోకం వెళ్ళటానికి ఒకే ఒక్క దారి యేసుక్రీస్తు మాత్రమేనంటే. కాబట్టి పరలోకంలో స్థలం ఇప్పించగల క్యాపబిలిటీ, అంతటి అధికారము, అంతటి సత్తా ఏ సేవకుడికి లేదు. విషయం ఏమిటంటే, ఈరోజు ఎవరైతే పరలోకంలో స్థలం అమ్ముతాము అని అంటున్నారో వాళ్ళకు కూడా పరలోకం తీసుకెళ్లాలంటే యేసే మార్గం అండి. యేసే వారిని పరలోకం తీసుకెళ్ళాలి. మనందరం కేవలం నిమిత్తం మాత్రం. యేసుక్రీస్తు వలననే పరలోకంలో మనకు స్థలం అనేది సిద్ధపరచబడుతుంది. మన అక్కడ స్థలాన్ని ఆయన సిద్ధపరచాలి. ఇక్కడ భూమి మీద మనం బ్రతికే బ్రతుకును బట్టి, మన జీవిత విధానాన్ని బట్టి, మన వాక్యానుసారమైన జీవితాన్ని బట్టి, మన క్రియలను బట్టి, మన విశ్వాసమును బట్టి, మన నమ్మకత్వాన్ని బట్టి, మన యథార్థతను బట్టి, మన భక్తి జీవితాన్ని బట్టి దేవుడు మనకక్కడ నివాసాన్ని సిద్ధపరుస్తాడు. అంతే తప్ప మనుషుల వలన అయ్యేది కాదు ఇది, మనుషుల వల్ల అయ్యేది కాదు. ఒక సేవకుడు ప్రార్థన చేస్తే దేవుడు పరలోకం మనకివ్వడు. సేవకుడు పరలోకానికి వెళ్ళేలాగా, దేవా నా సంఘాన్ని, నా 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 దగ్గర ఉన్న విశ్వాసాలను పరలోకానికి చేర్చుకునేలాగా దేవా నా సంఘాన్ని నడిపించు అని ప్రార్థన చేయటంలో తప్పు లేదేమో కానీ, దేవా చేర్చుకో పరలోకానికి, చేర్చుకో పరలోకానికి అనే అధికారం ఆయన చేర్చుకో అని అంటే దేవుడు పరలోకంలో వారికి చోటిచ్చే పరిస్థితి ఏమీ లేదు. ప్రతి వాని క్రియలను బట్టే దేవుడు డిసైడ్ చేస్తాడు. కాబట్టి సేవకులు చెప్పే మాటలని వాక్యానుసారంగా ఉన్నాయా లేవా అని మీరు చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుడిపై ఉంది. ప్రతి క్రైస్తవుడిపై ఉందండి. ఏది వాక్యానుసారమైన బోధో, ఏది వాక్యానుసారం కాని బోధో తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుడిపై ఉంది. అందుకే బోధించే బోధకుడి చేతిలో బైబిల్ పెట్టాడు. వినే దేవుని బోధ వినే క్రైస్తవుడి చేతిలో కూడా దేవుడు బైబిల్ పెట్టాడు. బోధించే నా చేతిలో ఉంది, నా దగ్గర కూర్చొని వినే వాళ్ళ చేతిలో కూడా బైబిల్ ఉంది. ఎందుకు దీని అర్థం ఏంటి? అందరి చేతిలో బైబిల్ ఎందుకు ఉందంటే ఏది నిజంగా వాక్యానుసారంగా ఉందో లేదో చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి వారిపై ఉంది కనుక జాగ్రత్త తీసుకోవాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. పరలోకానికి తీసుకెళ్లే వ్యక్తి ఏకైక వ్యక్తి యేసుక్రీస్తే. ఆయనే మనకు స్థలాలు సిద్ధపరుస్తాడు.
ఆయన వచ్చి మనం ఆయన ఉండే చోటకి మనల్ని తీసుకుని వెళ్ళాలి, మళ్ళీ రావాలి ఆయన. ఎవరు పరలోకానికి వెళ్ళిన వారు ఎవరు లేరు, యేసుక్రీస్తు తప్ప. ఆయనే అక్కడ మనకు స్థలాన్ని సిద్ధపరిచి మళ్ళీ మనల్ని తీసుకెళ్ళటానికి రావాలి. ఆయన తీసుకెళ్ళటానికి వచ్చే సమయమే రెండవ రాకడా. ఆలోచించండి, తప్పుడు బోధన నమ్మకండి. Okay, thank you.